KBR news కి స్వాగతం.
అదోని డివిజన్ కర్నూలు జిల్లా శ్రీ గాయత్రి మాత దేవాలయంలో వర్ణోత్సవ. అదోని మండలం పరిధిలో నెట్టికల్ క్రాస్ గాయత్రి నగర్ లో శ్రీ గాయత్రి మాత దేవాలయంలో శ్రీ గాయత్రి మాత ప్రథమ వర్ణోత్సవం స్వస్తిశ్రీ నామ క్రోధి నామ సంవత్సరం అశ్విజ మాసం తిథి శుక్ల పౌర్ణమి తేదీ 3/10/2024 ఉదయం 8:30 నుండి 10 గంటల వరకు శ్రీ గాయత్రి మాత దేవాలయం నందు అమ్మవారి ప్రథమ వర్ణోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ గాయత్రి మాత ఆలయ ధర్మకర్త గాయత్రి స్వామి మాట్లాడుతూ, అదోని నెట్టుకోల క్రాస్ గాయత్రి నగర్ లో శ్రీ గాయత్రి మాత ఎంతో మహిమగల దేవాలయం, అంచు అంచులుగా దేవస్థానం అభివృద్ధి అవుతుందని శ్రీ గాయత్రి మాత వర్ణోత్సవంలో భక్తులు అందరూ పాల్గొన్నారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించారు అని ఆలయ ధర్మకర్త గాయత్రి స్వామి మాట్లాడడం జరిగింది.
ఇక్కడ మేము వచ్చి 3 సంవత్సరాలు అయింది. మేము తుమకూరులో ఉంటుంది. 3 సంవత్సరాల నుండి తిరుమల నగర్లో ఉన్నాం మేము. మాకు అమ్మ 2 సంవత్సరాల నుండి పరిచయం అయింది. ఒకరోజు చాలా బాధ అయింది. అమ్మ బాధపడింది, గుడి ముందుకు రావడం లేదమ్మా, ఎవరు లేదంటే అవుతుందిలేమ్మా అన్న. ఇప్పుడు అమ్మని వాళ్ళు ఈ వయసులో కష్టపడి అమ్మని ఇక్కడ ప్రతిష్టాపన చేసినారంటే మాకు చాలా పై అంతా ఇదవుతుంది. అమ్మ వచ్చింది మనకి, అదే సంతోషపడుతున్నాము. ఈ వయసులో కూడా సాధించారు వాళ్ళు, మాకు అదే సంతోషం అవుతుంది.
వాళ్ళు
ఇంకా ఇంకా అభివృద్ధి కావాలని మేము కోరుకుంటున్నాము.
మండపం
41 రోజులో అమ్మ ప్రతిష్టాపన అయిన తర్వాత గర్భగుడి ఆడికి స్టాప్ అయింది. నాకు చాలా బాధ అయింది. 41 రోజు అట్లా ఓపెన్గా ఇంటికి ఆడికి వచ్చి ఏడుస్తుంది అమ్మ. వానకి ఎండుతుంది రాజీ, వాన అంత వర్షం వస్తుందంటే కాంట్లో మేము ఏం చేస్తామంటే గోపురం 11 గంటల వరకు వేసినాడు స్వామి ఒక్కరే కష్టపడుకుంటే పైన పడే వాళ్ళు కూడా కంట అమ్మ కాపాడింది. ఆ గోపురం వేయించుకుంది. తర్వాత మళ్ళీ ఎవరో దాతలు వచ్చి టైల్స్లన్నీ కూర్చోబెట్టినారు. ఇంకా ఇట్లా అవన్నీ అభివృద్ధులు బాగా రావాలా, అమ్మని బాగా ముందుకు తేవాలని కోరుకుంటున్నాం.
వాకిలి, స్టీల్ వాకిలి, కరెంటు
మొన్న కూడా రీసెంట్ సార్, ఈ మొన్న ఇంతవరకు రాసి ఉంది, అది చూసి కూడా చాలా బాధ అయింది. ఇది నా ఆశ సార్, ఇంకా ముందుకు తేవాలా గుడిని అని కోరుకుంటున్నాం.
కాదు. గాయత్రి అమ్మ స్వామి ఉన్నారు, వాళ్ళు చెప్పిన మాట వేదమవుతుందని చెప్పు.
గాయత్రి అమ్మ వాళ్ళు అమ్మ ఇంకోటి మాకేమంటే మాకు నిజమైండేది, అమ్మ మా ఇంటి దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క విషయం చెప్పిండేవన్నీ నిజమేనే మాకు అమ్మ చెప్పిండేది.
గాయత్రి స్వామి అమ్మ,
ఆయమ్మ దేవుడు వచ్చి అమ్మ స్వామి, ఆయమ్మ దేవుడు వచ్చి మాకు పైలోకి వచ్చిందని చెప్పలేదు, ఆయమ్మ మాటే వేదం అంతే.
అమ్మ స్వామి వేదం.
ఇదే సార్.
ఇంకా ముందు ముందు మీరు గుడి కష్టపడాలని మీకు చాలా సన్మానం చేస్తున్నాం రెడ్డి గారు. వెంకటరమణ సార్ డెవలప్ చేయాలని.
వీడియో తీస్తున్నాం సార్.
మా తాత మనకు పలికిన సంవత్సరానికి ఆస్పరి వచ్చింది. ఆస్పరి వచ్చి అక్కడ మాకు ఏ ఊరేం పెట్టద్దునైనా మొత్తం మీరే పెట్టాలంటే అక్కడ వంటతో సహా అన్నదానంతో సహా గోపురం అన్ని మొత్తం మనమే అక్కడ చేయాల్సి వచ్చింది అమ్మకు. ఇప్పుడు ఆమె అభివృద్ధి అయిన తర్వాత వేరే పొలి మీద పోయేది ఎందుకునైనా మీరు పలికింది ఆదంలో కాబట్టి ఆదంలో వచ్చి ఇక్కడ నిలబడతాను, ఇక్కడ గుడి కట్టేయని అంటే ఇక్కడ గుడి కట్టేయాల్సి వచ్చింది. ఆ శిలను తండ్రి చేసినాడు, ఈ శిలను అమ్మవారిని కుమారుడు చేసినాడు.
ఇంకా ఈమె కోసమని మేము గుడి కోసం తిప్పలు పడుతున్నాము. అక్కడ అప్పుడు నేను డ్యూటీలో ఉంటే కాబట్టి మొత్తం అంతా నేనే ఇక్కడ పెట్టినాను. కానీ ఇక్కడ నేను రిటైర్డ్ అయిపోయినా కాబట్టి దాతలను అడగాల్సి వస్తుంది. దాతలు ఎవరు ముందుకు రాకుండా అన్ని పనులు జరుగుతున్నాయి. మా మాట వేదం ఇచ్చింది అమ్మ. అమ్మాడ కూర్చునేది కానీ పలికేది మనమే. ఊగి ఎటువంటి రోగాలు వచ్చినా కూడా బాగా చేస్తుంది అమ్మ గాయత్రి మాత. గాయత్రి స్వామి గాయత్రమ్మ అంటారు మమ్మల్ని. ఇప్పుడు ఇక్కడ వచ్చి గుడి కట్టించినాం, మీ భక్తాదుల కోసమే కట్టించినాం. చుట్టుపక్కల పల్లెలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మేము ఇక్కడ గుడి కట్టియాల్సి వచ్చింది. కానీ మా స్వార్థం కోసము మేమేదో ఉండాలని, మేమేదో తినాలని చెప్పి ఇక్కడ నిర్మించాల్సి ఉంది. మీరు దాతలు ముందుకొచ్చి మీకు ఏమన్నా వర్షాలు పడాలన్నా చేయాలన్నా కూడా అమ్మవారికి 108 కలశాలు తీసుకొని వచ్చి ఇక్కడ యజ్ఞయాగాలు చేసి అన్నదానం చేస్తే కూడా మీకు ఎప్పుడు వర్షాలు కావాలంటే అప్పుడు కురిపిస్తుంది గాయత్రమ్మ. ప్రతిష్ట అయిన పని కానీ మా కోసమైతే కాదు నాయన. మీరు ఇంకా తెలుసుకోలేకుండా గాయత్రమ్మ అంటే ఎవరు తెలుసుకోలేకున్నారు. మీరు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పుట్టించిన వాళ్ళు, వాళ్ళు సృష్టికే మూలము, ప్రకృతి పురుషులు. ఇప్పటికైనా తెలుసుకొని మీరు ముందరికి వచ్చి అమ్మవారిని అభివృద్ధి చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పని ఈ యొక్క మీ యొక్క మీరందరూ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని నిత్య పూజలు చేసుకుంటూ మేము మీకోసమే ఉన్నాం కాబట్టి మీరు కూడా దీంట్లో పాలు పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
దుర్గా అమ్మవారిది ఇది నెట్టకల్లు రోడ్డు.
జై గాయత్రమ్మాను, జై దుర్గా అంటావు
జై గాయత్రమ్మ. దుర్గా అంటే గాయత్రమ్మ.
అట్లే వేరే.
జై గాయత్రమ్మ. ఇది నెట్టకల్ రోడ్లో ఉంది. అమ్మవారు ఈడ వెలిసినారు. మాకంతా ఇక్కడ వచ్చినాకే మాకు బాగా జరిగింది. నా కొడుకు పెళ్లి కుదురుతుందంటే కుదిరింది, నా కోడలు గర్భవతి అవుతుందంటే అయింది. అమ్మవారిదే అంత ఉంది ఇక్కడ మహిమ. ఇప్పుడు ఇది గోపురం కట్టాలని ఉన్నారు దాతలు అందరూ కొంచెం ముందుకు వచ్చి సాయం చేయాలని కోరుకుంటాము.
గోపురం మండపం, గోపురం మండపం.
మంటపం.
వచ్చిన తర్వాత గాయత్రమ్మ మాతని మేము అనుకున్నది నెరవేరింది. ఏదో నాకు తగిన సాయం అమ్మవారికి చేసి ఇక్కడ మొక్కుబడి చెల్లించుకున్నాను. నా సోమసుని కాటికి ఓ ముక్కిరి ఇచ్చి అమ్మవారికి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ప్రజలకి అన్నదానం చేసి అమ్మవారికి ముక్కొని మళ్ళీ మళ్ళీ నాకు మంచిగా జరిగితే నీకు ఇంకా ముందుకు తీసుకెళ్తానమ్మా, నీకు మంచి పని చేస్తానమ్మా అని నా మొక్కుబడి ఆమెతో చెప్పుకొని నా కోరిక తీర్చిందనుకో, మళ్ళీ ఇక్కడ ఆమెకి నేను మంచి పని చేసేదానికి ఎప్పుడైనా నా ఛాయశక్తులతో కృషి చేస్తానని అమ్మవారి మీద ఒట్టే చెప్తున్నాను. అలా అనుకుని జరిగితే మళ్ళీ మళ్ళీ చేస్తానని మనవి చేసుకుంటున్నాను అందరికీ.
మరి గాయత్రమ్మ గాయత్రి స్వామి ఉన్నారు.